Welcome to right9media. ఆయన వస్తున్నారని గేట్స్ ఓపెన్ చేశారు. ఆయన వెళ్ళిపోయాక అవే గేట్స్ క్లోజ్ చేశారు. మధ్యలో రాష్ట్రానికి ఒరిగింది ఏమిటో ఆ ఇద్దరూ చెప్పలేదు. ఇంతకీ అలా గేటు లోపలికి వచ్చింది బిల్ గేట్స్. ప్రభుత్వ కార్యక్రమాలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు పనితీరును మెచ్చుకున్నారు. ఆయన భవిష్యత్తుని ఎలా చూశారో తనకు ఎప్పుడో తెలుసని కూడా ప్రశంసించారు. ఇదంతా బాగానే ఉంది, కానీ బిల్ గేట్స్ రాష్ట్రానికి ఎందుకు వచ్చినట్లు, వెంట ఏమి తీసుకొచ్చినట్లు ఆంధ్ర ప్రజలకు అర్థం కావడం లేదు. కుప్పంలో బిల్ గేట్స్ ఫౌండేషన్ భాగస్వామ్యంతో సంజీవిని ప్రాజెక్ట్ బాగోగులు తెలుసుకుని సంతోషించారు బిల్ గేట్స్. బిల్ గేట్స్ రావడం వల్ల ఏ ప్రయోజనం వచ్చిందో అటు సీఎం చంద్రబాబు నాయుడు కానీ ఇటు మంత్రివర్గ సహచరులు కానీ ప్రకటించలేదు. మరో విషయం, సోమవారం నాటి బిల్ గేట్స్ కార్యక్రమానికి కూటమిలో భాగస్వామ్య పక్షం bjp అగ్రనాయకులు ఎవరు కూడా కానరాలేదు. ఇది కూడా చర్చనీయాంశంగా మారింది. బిల్ గేట్స్ రాక వల్ల ప్రజలకు ఎలాంటి మేలు జరిగిందని ఎవరైనా కూటమి నాయకులను అడిగితే వాళ్ళు ఓ చిరునవ్వు నవ్వుతున్నారు. ఇది బిల్ గేట్స్ పర్యటన.